Hi friends, welcome back to my channel Santhu V S vlogs.
సరే, నా వీడియో చూడడానికి వచ్చేసారా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. తెలుసు కదా, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అండ్ కామెంట్ కూడా చేసేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. సో మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు ఇట్టే నోటిఫికేషన్ వచ్చేసి అనమాట. సో
బ్రాండా? ఇదొక బ్రాండా?
ఫస్ట్ టైం మేము ఒక ఛాలెంజ్ గేమ్ అయితే ఆడుతున్నాం అనమాట. సీరియస్లీ ఆడుతున్నాము.
రేయ్, లోపల పెగ్గుపడింది.
అమౌంట్ ఎంత అంటే ఫైవ్ హండ్రెడ్. సో ఎవరు ఫస్ట్ టాస్క్ కంప్లీట్ చేస్తే వాళ్ళకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మీరే సాక్ష్యము, తొండి ఆట ఆడొద్దు. So rules and regulations explain చేస్తాను ఇప్పుడు, ఓకేనా నాని? రూల్స్ చెప్తా.
Okay okay చెప్పు.
సో ఇది చిన్న బౌల్ కదా.
Okay
First one two three start అని టైం లిమిట్ ఏం లేదు, అంటే ఇంత టైం అనేది ఏం లేదు.
okay. టైం లిమిట్ లేకుంటే ఇట్లా game?
ఎవరిది ఫస్ట్ అయిపోతే వాళ్ళే విన్నర్, అంతే.
Okay
అందరు చలో.
मैं नहीं चलूंगी, देखूंगी।
okay
so ఏం చేయాలి ఫస్ట్ అంటే ఈ గిన్నె దీనిపైన ప్లేస్ చేయాలి ఇక్కడ.
ఓకే
తర్వాత ఈ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయొద్దు, నీ ఇష్టం, ఏదైనా ఒక హ్యాండ్ మాత్రమే యూజ్ చేయాలి. ఒక హ్యాండ్ back side పెట్టుకోవాలి.
okay
ఓన్లీ వన్ హ్యాండ్తో మాత్రమే ఆడాలి. ఫుల్ టవర్ కంప్లీట్ అయిపోవాలి. టాస్క్ కంప్లీట్ టవర్ కంప్లీట్ అయిపోయి ఆ గిన్నె తీసి మళ్ళీ కింద పెడతారో వాళ్ళ టాస్క్ కంప్లీట్ అయిపోయినట్టు. వాళ్ళకు వచ్చేస్తాయి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
okay
అరే, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
మీరు తీసేస్తారు బాబు.
done.
ఛాలెంజా?
Challenge.
Okay, challenge. So మీకు కూడా మంచిగా అనిపిస్తే గాయస్ లైక్ చేయండి. చూసిన వాళ్ళైతే లైక్ చేయకుండా ఉండకండి. మీరు లైక్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు లైక్ చేసిన వేరే వాళ్ళకి సజెషన్గా వెళ్తుంది కాబట్టి. సో దయచేసి లైక్ చేయండి, ఓకేనా? సో గిన్నె కింద పెట్టుకోవాలి కదా. Yes yes okay. So ఇద్దరం ఇద్దరం హోల్డ్ చేస్తున్నాం. Okay, game starts in three
Two.
one.
అడు జీవితము యౌవనం మూడు నాళ్ళు.
నావి పడిపోలేవు, నేనేం పెట్టొద్దు.
ఇసుక అమ్ముకోవాలి ఇసుక. నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
షిట్.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా?
గిన్ లేదు లేదు, తొండి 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 కింద గిన్నె నేను గిన్నె చేతిలో పట్టుకోలేదు ఇప్పుడు.
ఎట్లా ఎట్లా గిన్నె ఎట్లా
తొండి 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 తొండి.
అంతా
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నువ్వు తొందర
ఉంటుంది మనతోని, అట్లుంటది మనతోని.
చాలా.
గిన్నె కింద పడ్డదా లేదా గాయస్?
అది కింద మొత్తం కింద పెట్టిన తర్వాత సరే
మీరే చెప్పండి, గిన్నె కింద పడ్డదా లేదా? నాని ట్రూలీ స్పీకింగ్ మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూద్దాం కావాలంటే. థర్డ్ ఎంపైర్ డెసిషన్ తీసుకుంటా నేను చెప్తున్నా.
సరే
థర్డ్ ఎంపైర్స్ ఎంపైర్స్ అందరు మీరే కదా, మీరు చెప్పండి గాయస్.
సరే, మీరే అయి ఉంటారు.
ఆయన టవర్ బిల్డ్ చేసినాడు కానీ అది కింద పడిపోయిందా లేదా మీరే చెప్పాలి. ఇంత తొండాట ఆడుతుండు తొండి.
సరే సరే సరేలే,
నాకు వచ్చేసినాయి ఫైవ్ హండ్రెడ్, నేనే విన్నర్. సో మేము చేసిన ఈ ఫస్ట్ ఛాలెంజ్లో విన్నర్ వచ్చేసి సంతు ప్రియా. ఓడిపోయినావు ఓడిపోయినావు ఓడిపోయినావు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఓకే.
సో నేను వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గెలుచుకున్నాను అనమాట. ఇంత అనమాట ఈ వీడియో. వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చూస్తే లైక్ చేయకుండా అస్సలు ఉండకండి. మీ లైక్ నాకు చాలా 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 important. Bye, see you next video.
సరే, నా వీడియో చూడడానికి వచ్చేసారా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.